బలరాం పార్థు వాళ్ళైతే అక్కడికి వస్తారు. ఇక అక్కడ ఉన్న జనాలు అయితే అవినీతి అంతం బలరాం గారి పంతం అంటూ జేజేలు పలుకుతూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న పార్థు ఫ్యామిలీ అందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక పార్థు అయితే ఇలా అంటూ ఉంటాడు, అవినీతి అంతం బలరాం గారి పంతం. అబ్బా, ఇది వినడానికి ఎంత బాగుందో, ఇది ఎవరు రాశారో కానీ చాలా బాగా రాశారు, చాలా మంచి వ్యక్తే రాసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బలరాం కూడా చాలా గర్వపడుతూ ఉంటాడు. ఇంతలో ఆయన అయితే ఆ అమ్మాయి ఇక్కడే ఉంది బాబు, ఆ అమ్మాయి కూడా మీకోసమే పోరాడుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బలరాం అయితే ఎవరు ఆ అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో వాళ్ళందరూ కూడా భానుమతిని ఒక్కసారిగా చూపిస్తూ ఉంటారు. ఇక భానుమతిని చూసి అక్కడ ఉన్న పార్థు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బలరాం, శారద, శక్తి వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక భానుమతి ముందుకు వచ్చి కత్తి మీద తన బొటన వేలు ఇలా గీకి బలరాంకి అయితే ఆ రక్తంతో బొట్టు పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న బలరాం, శారద అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న పార్థు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భానుమతి తన రక్తంతో బొట్టు పెట్టి మీదే గెలుపు మామయ్య, ఇక మీరు నిశ్చింతంగా ఉండండి, గెలుపు మీదే, విజయం మీదే, మీకేం కాదు మామయ్య, మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే అయ్యే తీరుతారు మామయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శారద అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక భానుమతి అన్న మాటలకు పార్థు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video, please subscribe.